ఫస్ట్ నా వీడియోని పూర్తిగా చూడటానికి ప్రయత్నం చేయండి. పూర్తిగా చూస్తేనే మీకు ఏదైనా డీటెయిల్డ్ ఉంటే అర్థమవుతుంది అనమాట. అంతా చూసిన తర్వాత మీకు నచ్చింది, ఇందులో కంటెంట్ ఉందంటే మాత్రం లైక్ చేయండి. లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయమని. శ్రీమాత్రే నమః. నమస్తే అండి అందరికీ, ఎలా ఉన్నారండి? లాస్ట్ వీడియోలో మనం మేనిఫెస్టేషన్ నేర్చుకున్నాం. ఇంకా మేనిఫెస్టేషన్స్ చాలా రకాలు ఉంటాయి. దేనికోసం, గోల్డ్ కోసం ఎలా చేయాలి, మనకి ఇంట్లో హెల్త్ కోసం ఎలా చేయాలి, ఒక్కొక్క సిరీస్లో చెప్పుకుంటూ వద్దాము. వీళ్ళని బట్టి నేను ఒక్కొక్క వీడియో చేస్తాను. ఈరోజు మనం క్రియేషన్ గురించి మాట్లాడుతున్నాం. క్రియేషన్ పేరులోనే ఉందండి, క్రియేట్ చేయటం. ఏదైనా ఒక విషయాన్ని క్రియేట్ చేయాలి అంటే మన జీవితాన్ని మనం క్రియేట్ చేసుకోవాలి. మనం అనుకుంటాం పాత కర్మలు చాలా ఉంటాయి, కర్మ మనకి ఏదైనా కష్టం వచ్చినా బాధ వచ్చినా కర్మను బట్టి జరుగుతూ ఉంటాయి అనుకుంటాం. నిజమేనండి, కర్మను బట్టి జరుగుతూ ఉంటాయి. కానీ దాన్ని కూడా మనం బ్రేక్ చేయొచ్చు అనమాట. ఎలా బ్రేక్ చేయాలి అనేది ఈ వీడియోలో చూద్దాం. ఫస్ట్ క్రియేషన్ అంటే అహం బ్రహ్మస్మి, మనమే మన కోసం మనం క్రియేట్ చేసుకోవాలి. క్రియేట్ చేసుకుంటే అయిపోతాయా అంటే క్రియేట్ చేసుకునే విధానాన్ని బట్టి ఉంటుందండి. ఏదైనా సరే ఏది క్రియేట్ చేస్తున్నాం, మంచి క్రియేట్ చేస్తున్నామా చెడు క్రియేట్ చేస్తున్నామా, మనం ఏది క్రియేట్ చేస్తున్నాం అనే దాని మీద ఉంటుంది అనమాట. మంచి అంటే ఎప్పుడు పాజిటివ్గా మాట్లాడుకోవటం. చూడండి, ఇంతకుముందు ఇంట్లో ఏదన్నా అయిపోతే అయిపోయినాయి అని అనొద్దు, నిండుకున్నాయని చెప్పండి అన్నారు. అంటే అయిపోయినాయి అంటే నెగిటివ్ వర్డ్, నిండుకున్నాయి అంటే పాజిటివ్ వర్డ్, అంటే ఆల్రెడీ ఉన్నాయి అన్నట్టు చెప్తాం కదా. క్రియేషన్ కూడా అలాగేనన్నమాట. క్రియేషన్లో ఏం చెప్తామంటే మనం ఉన్న లైఫ్ని ఇంకా ఉన్నతంగా మార్చుకోవాలి. ఎలా మార్చుకోవాలి అన్న దాని గురించి ఈరోజు మీకు చెప్తాను. ఎలా మార్చుకోవాలి, ఫస్ట్ మీరు ఎప్పుడైనా సరే ఈ మేనిఫెస్టేషన్ చేసినా సరే, లేదా ఒక క్రియేషన్ రాసినా సరే, ఒక మెడిటేషన్ చేసినా, ఏ పని అయినా, ఇప్పుడు ఎందుకు ఒక 10 నిమిషాలు బయటకు వెళ్ళాలి, ఏదో పని మీద వెళ్తున్నారు, వెళ్ళినప్పుడు ఎప్పుడైనా సరే ఫస్ట్ ఏదైనా మనం స్టార్ట్ చేస్తున్నాం అనే ముందు కళ్ళు మూసుకొని ఒక్క 5 మినిట్స్ కానీ 2 మినిట్స్ కానీ ప్రశాంతంగా కూర్చోండి. కూర్చుంటే మనకి 100 ఆలోచనలు వస్తాయి. అందులో ఏది కరెక్టో మనకు తెలియదు, కానీ ప్రశాంతంగా కూర్చోవడానికి మాత్రం ట్రై చేయండి. ప్రశాంతంగా కూర్చోండి. క్రియేషన్ రాసే ముందు ప్రశాంతంగా కూర్చోండి. ఒకటి వైట్ పేపర్ బుక్, పొడవుదో చిన్నదో మీకు ఏది వీలైతే అది. రూల్ బుక్ కాకుండా వైట్ రూల్ ఏంటంటే రూల్ మీద మనం అందంగా రాస్తాం అనుకుంటాం, కానీ నా దృష్టిలో నా ఒపీనియన్ ఒకటే, రూల్ ఏంటంటే ఏదైనా బ్రేక్ చేస్తా అంటే లైన్ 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 బ్రేక్ ఉంటుంది కదండి, బ్రేక్ చేస్తుంది అనేది నా ఒపీనియన్. అందుకే ఎక్కువ వైట్ పేపర్ మీద రాయడానికి ఇష్టపడతాను. ఒక వైట్ పేపర్ పేజెస్ బుక్ చిన్నది తీసుకుని ఏదైనా ఒక పని మన మైండ్కి అలవాటు చేయాలి అని అంటే 11 రోజులు 21 రోజులు అంటే అంటే అది ఎలా అంటే మంత్రాల్లో కూడా చెప్తారు చూడండి, 11 రోజులు జపం చేయండి, లేకపోతే 21 రోజులు జపం చేయండి అంటారు చూడండి, అలా అన్నమాట. 11 రోజులు, 21 రోజులు, 40 రోజులు, అలాగే 27 రోజులు, అలాగే ఒక పీరియడ్ పెట్టుకోండి. ఒకటి మీకు ఒక గోల్ ఉంది. ఏ గోల్ అంటే మీరు నేను మొన్న చెప్పినట్టు ఒక 5 lakhs కావాలి. 5 lakhs కావాలన్నప్పుడు అది ఇన్స్టెంట్గా ఎలా కావాలనేది మేనిఫెస్టేషన్ చేస్తాం. ఇది అలా కాదు, ఇది మనం క్రియేట్ చేస్తున్నాం. అంటే ఫ్యూచర్ని మనం క్రియేట్ చేస్తున్నాం. ఫ్యూచర్ని ఎలా క్రియేట్ చేయాలి? ఇప్పుడు ప్రస్తుతం మనకు కొన్ని సమస్యలు ఉన్నాయి. చాలా సమస్యలు, ప్రతి మనిషికి సమస్యలు ఉంటాయి. అలాగే మనకి కొన్ని సమస్యలు ఉన్నాయి. ఈ సమస్యని ముందుకు తీసుకెళ్ళాలి అనుకుంటున్నామా, ఇక్కడితో ఆపేద్దాం అనుకుంటున్నామా? ఈ సమస్య ఇక్కడితో ఆగిపోవాలంటే మనకి ఏం కావాలి? దానికి తగ్గ మనీ కావాలి, లేదంటే దానికి తగ్గ హెల్త్ అయినా. అంటే మనకున్న సమస్య యొక్క సమస్య మీద ఆధారపడి ఉంటుంది మనకి ఏం కావాలని. ఆ ఏం కావాలనేది చూసుకోండి. నాకైతే మనీ ప్రాబ్లం ఉంది, మనీ కావాలి. మనీ కావాలి అని అనుకున్నప్పుడు అది ఏ రకంగా కావాలి, ఒక డేటు ఒక టైము పెట్టుకోండి. అంటే ఇది ఈ రోజు 2025 నాగుల చవితి కదా, ఈ రోజు నాగుల చవితి అనుకోండి. అంటే అక్టోబర్ 25 2025 ఈ రోజు నాకు 1 ఇయర్ తర్వాత అంటే అక్టోబర్ 25 2026 ఆ డేట్ కల్లా నాకు ఆ డేట్కి నాకు సమ్ అమౌంట్ కావాలి. అది ఎలా వస్తుంది, ఎందుకు వస్తుంది, ఏం జరుగుతుంది అనేది మీకు అనవసరం. ఫలానా డేట్, ఫలానా డేట్, ఆ డేట్ ఈ రోజు వెయ్యాలన్నమాట. ఏ డేటు మనం అక్టోబర్ 25 2026 డేట్ ఈ రోజు రాస్తాం అనమాట. రాసి ఈ రోజుకి ఆల్రెడీ మీకు అయిపోయింది కదంటే 1 ఇయర్ బ్యాక్ జరిగిపోయిన విషయాన్ని ఇప్పుడు రాస్తున్నాం. వేసి దాని మీద రాయండి, ఈ రోజు నేను చాలా హ్యాపీగా ఉన్నాను, నేను చాలా సంతోషంగా ఉన్నాను, ఎందుకంటే నేను అనుకున్న ఒక 1 lakh 2 lakh లేదా సంథింగ్ బంగారము, నేను అనుకున్న అమౌంట్, నేను అనుకున్న బంగారం ఈ రోజు నా చేతిలోకి వచ్చింది. Thank you universe. ఈ మనం ఏదైనా ఒక పని చేసినప్పుడు కృతజ్ఞతాభావం ఉండాలంటే అది దేవుడి పట్ల కానీ మనిషి పట్ల కానీ కృతజ్ఞత అనేది ఉండాలి. కృతజ్ఞత లేకపోతే మనం ఏమీ చేయలేం. కాబట్టి మనం యూనివర్స్కి thanks చెప్తున్నాం, ఎందుకంటే అది మేనిఫెస్టేషన్ జరుగుతుంది, క్రియేషన్ అవుతుంది అనమాట. అంటే ఆల్రెడీ ఆ డేట్కి ఈ రోజే క్రియేట్ చేశారు కాబట్టి ఆ డేట్కి అది జరుగుతుంది. ఇది ఖచ్చితంగా ప్రతిరోజు రాత్రి చేస్తారా ఉదయం చేస్తారా అనేది పెట్టుకోండి, ఒక టైం పెట్టుకోవాలి. ఇది కొంచెం కష్టమైన పనేనండి, బట్ చెయ్యండి. నేను చాలా మేనిఫెస్ట్ చేస్తున్నాను, చాలా క్రియేషన్ రాసుకున్నాను, కొన్ని చాలా జరిగాయి, ఇంకా జరుగుతూ ఉన్నాయి. 21 డేస్ పెట్టుకుంటానండి నేను ఎప్పుడు కూడా 21 డేస్ చేస్తాను. పలానా డేట్కి పలానా టైంకి నేను ఖచ్చితంగా నాకు ఇంత అమౌంట్ అందింది, యూనివర్స్ ద్వారా అందింది. ఆ యూనివర్స్ ద్వారా అంటే యూనివర్స్ తీసుకొచ్చి మూట కట్టి చక్కగా మంచి ఏంటంటే ముక్కమల క్లాత్లో కట్టి ఆ కట్ట తీసుకొచ్చి మీ దగ్గర పడేదండి. ఈ డబ్బు సంపాదించడానికి ఈ 1 ఇయర్ లోపల మీకు ఒక అవకాశం ఇస్తుంది అనమాట. ఏదో ఒక రూపంగా, ఒక మనిషి రూపంగా, ఒక పని రూపంగా, ఇంకొక రకంగా అవకాశం ఇస్తుంది. అంతేకాని డబ్బు అంతా తీసుకొచ్చి ఇచ్చేయదు. అలాగే ఈ క్రియేషన్ ఎలా రాసుకోవాలి, పలానా టైంకి పలానా డేట్కి నాకు ఈ డబ్బు వచ్చింది కాబట్టి ఈ డేట్లో నేను ఇంత హ్యాపీగా ఉన్నాను కాబట్టి యూనివర్స్కి కృతజ్ఞతలు, ఈ డబ్బు ఇచ్చిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు అని చెప్పుకొని ఈ డబ్బు ఎక్కడి నుంచి వచ్చిందో వాళ్ళందరికీ కృతజ్ఞతలు. మీరు డబ్బులు ఖర్చు పెట్టేటప్పుడు కూడా గ్రాటిట్యూడ్ ఉండాలన్నమాట. Thank you money, ఇంత మనీ నాకు వచ్చింది, దీన్ని నేను ఈ రకంగా ఖర్చు పెడుతున్నాను, వచ్చింది కాబట్టి ఖర్చు పెడుతున్నాను, కాబట్టి ఈ డబ్బు నా దగ్గర ఉన్నందుకు thank you అని చెప్పి నీట్గా, అంటే మీ మనసులో, అంటే నా భావం నేను చెప్పాను, మీ భావాలు మీకు ఎలా ఉన్నాయి అనేది చూసి మీ భావాన్ని బట్టి ఒక క్రియేషన్ రాయండి. ఫలానా ఈ డేట్లో నేను ఎంత హ్యాపీగా ఉన్నాను, ఎంత సంతోషంగా ఉన్నాను, ఎందుకంటే because of నాకు ఇంత అమౌంట్ నేను అనుకున్న టైంకి వచ్చింది, లేకపోతే నేను ఈ గోల్డ్ ఈ రోజుకి నేను కొనుక్కోగలిగాను కాబట్టి నేను కృతజ్ఞతలు తెలియచేసుకుంటున్నాను. నేను ఆ రోజు ఈ మనీ కోసం నేను ఎంతో ఆనందపడ్డాను, ఈ మనీ నా దగ్గరికి వచ్చింది, నేను చాలా, ఆ డబ్బులు మీ దగ్గరకు వస్తే మీ ఫీలింగ్ ఏంటి, మీ ఎక్స్ప్రెషన్ ఏంటి, మీ ఓన్ ఫీలింగ్ అసలు ఎలా ఉంటుంది. ఒక 1,00,000 రూపాయలు 2 లక్షలు సడన్గా మీ చేతిలో ఉంటే మీ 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 ఫీలింగ్ ఎలా ఉంటుంది అనేదాన్ని ఆన్ పేపర్ రాయండి. ఏం రాస్తారో అంతా రాసేసిన తర్వాత లాస్ట్లో thank you universe, నాకు ఈ అవకాశాన్ని కల్పించినందుకు నీకు సర్వదా కృతజ్ఞతలు తెలియజేసుకో. ఇక్కడ రుణం అని రాయకూడదండి, కృతజ్ఞతలే రాయాలి. రుణపడి ఉన్నామంటే మళ్ళీ ఈ సోల్ ఇంకో జన్మ ఎత్తాలన్నమాట ఈ రుణం తీర్చుకోవడం. కాబట్టి మీరేం చేస్తారంటే ఖచ్చితంగా ఇప్పుడు కృతజ్ఞతలు చెప్పండి, చెప్పి ముగించేసేయండి. ఆ రోజు అయిపోయింది కదా. దీన్ని ఒక 5 మినిట్స్, ఎక్కువ టైం అక్కర్లేదు, మినిమం 3 మినిట్స్ టు 5 మినిట్స్ మధ్యలో ఏది రాసారో దాన్ని సైలెంట్గా కూర్చొని విజువలైజేషన్ చేయండి. అంటే మీ చేతిలో ఒక 10 lakhs ఉన్నాయి, ఇంత అమౌంట్ నా దగ్గరికి వచ్చింది, దీన్ని మీరు ఏం చేయాలనుకుంటున్నారు, ఎలాగ దీన్ని ఖర్చు పెట్టాలనుకుంటున్నారు, ఇంటి కోసమా, ఇంట్లో అవసరాల కోసమా, లేదంటే బంగారం కోసమా, లేదంటే పెళ్లి కోసమా, లేదంటే బండి కోసమా, లేదంటే కారు కోసమా, దేనికోసం మీరు ఖర్చు పెట్టాలనుకుంటున్నారు, వచ్చినప్పుడు మీ ఫీలింగ్ ఏంటి, మీ ఎక్స్ప్రెషన్స్ ఎలా ఉంటాయి, మీ అద్దంలో మిమ్మల్ని మీరు చూసుకుంటే ఎలా ఉంటుంది అనేది ఇందులో రావాలన్నమాట. ఇలా క్రియేషన్ చేయండి. ఇలాగా 21 డేస్, ఖచ్చితంగా 21 డేస్ చేయండి. ఏదైనా ఒక పనిని మనం మైండ్కి 21 డేస్ చెప్పినప్పుడు అది రీప్రోగ్రామింగ్ అవుతూ ఉంటుంది. అయినప్పుడు అదే రియాలిటీగా వస్తుంది అనమాట. చూడండి, కొన్ని శనీశ్వరుడికి జపాలు చేయించేటప్పుడు 10,000 సార్లు జపాలు చేయాలి, 21 రోజులు జపాలు చేయాలంటారు. అంటే మైండ్ రీప్రోగ్రామింగ్ అవుతూ ఉంటుంది, అంతేనండి. ఇక్కడ మైండ్ రీప్రోగ్రామింగ్ అయినప్పుడు మనకి ఆ పని యూనివర్స్లో జరుగుతూ ఉంటుంది. అంటే ఆ రోజు స్టార్ట్ అవుతుంది పని జరగడానికి, మీకు ఏ రూపంగా తీసుకొచ్చి మీరు అడిగింది మీకు ఇవ్వాలి అనేది. కాబట్టి ఈ వైట్ పేపర్ మీద రాసి 21 డేస్ రాయండి. 21 డేస్ రాసి ఇంకా దాన్ని ఆపేయండి, ఇంకా అవసరం లేదు మీకు, అది ఆల్రెడీ అక్కడ జరుగుతూ ఉంటుంది, పని జరుగుతూ ఉంటుంది. మ్యానుఫ్యాక్చరింగ్ డిపార్ట్మెంట్స్ చూడండి ఎలా ఉంటాయో. ఒక కారు రెడీ చేయాలంటే ఒక దగ్గర గేరు, ఒక దగ్గర డాష్ బోర్డు, ఒక దగ్గర టైరు, ఒక దగ్గర సీట్స్ ఎలాగ తయారవుతూ ఉంటాయో అన్ని తయారయ్యాక లాస్ట్లో మనకి కారు వస్తుంది అనమాట. ఈ కారు ఎలా వస్తుందో అలాగే మనకి మనం ఏదైనా యూనివర్స్ని అడిగినప్పుడు, మనం క్రియేట్ చేసినప్పుడు ఇవన్నీ ఒకటి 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 తయారవుతుంది. లాస్ట్కి మనకి మనం అనుకున్న మనీ మన దగ్గరకు వస్తుంది, మనం అనుకున్న పని అవుతుంది అనమాట.
ఇలా 21 డేస్ టైం. 21 డేస్ అయిపోయినాయి అంటే తర్వాత ఏం చేయాలి? 21 డేస్ అయిపోయిన తర్వాత ఒక 5 డేస్ 6 డేస్ గ్యాప్ ఇచ్చేసేయండి. మళ్ళీ నెక్స్ట్ ఇంకోటి క్రియేట్ చేయండి. ఎందుకంటే యూనివర్స్ని ఎప్పుడు ఖాళీగా ఉంచదు. మన మైండ్ కూడా ఎప్పుడు ఖాళీగా ఉందంటే ఏదో ఒకటి దొర్లుతూ ఉంటుంది అనమాట. చెత్త ఇవన్నీ దొర్లుతూ ఉంటాయి. కాబట్టి మళ్ళీ మీరు క్రియేట్ చేయండి. క్రియేట్ మళ్ళీ ఇంకొకటి, అంటే ఈ రోజు బంగారు గోల్డ్ అయిపోయింది కదా, నెక్స్ట్ డే మనీ, లేకపోతే నెక్స్ట్ డే కార్ కొనుక్కోవాలి, నెక్స్ట్ డే నెక్స్ట్ ఇల్లు కొనుక్కోవాలి. అలాగే ఒక్కొక్కటి ఒక్కొక్కటి మేనిఫెస్టేషన్ చేసుకోండి. ఖచ్చితంగా మీకు ఈ పని అవుతుంది. ఎందుకంటే మీరు ఆల్రెడీ డేట్ ఇచ్చారు, అంటే 26వ సంవత్సరానికి డేట్ ఇచ్చారు. ఆ డేట్ కల్లా మీకు ఇది ఫుల్ఫిల్ అవుతూ ఉంటుంది. క్రియేషన్ ఇలా చేయండి, మీకు అందరికీ చాలా బాగుంటుంది. నా వీడియోని పూర్తిగా చూడండి, చూసి లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.